మనిషిగా పుట్టినాక శివుడిని చూడాలంటే సినిమా చూడాల్సిందే శివుడిని చూస్తాడు ప్రతి ఒక్కరిలో శివుడు ఉంటాడు ఆ శివుడిని చూడాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే శక్తి అంటే ఏందో అర్థమవుతుంది ఒక మనిషికి ధర్మాన్ని నిలబెట్టినకి ఎన్ని అధర్మాలు వచ్చినా ఖచ్చితంగా పుడతానే అంటాడు టయాన్ని బట్టి మూవీలో ఏం నచ్చింది బాగా చుట్టుకోదీన్స్ నా ప్రతి సీన్ వండర్ఫుల్ ఇది అది అని కాదు ప్రతి సీన్ ప్రతి సెకండు కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాంతారా అని బైకాడ్ చేయాలి అనేసి చాలా మంది నెగిటివ్ మాట్లాడుతున్నారు కదా వాళ్ళ గురించి నాకు దాని గురించి తెలీదన్న దైవత్వాన్ని చూడాలంటే సినిమా చూడాలా అది ఏ ఫ్యాన్ అయినా పవన్ కళ్యాణ్ దాన్ని వద్దని చెప్పడు ఎప్పటికి అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్తున్నారు కదా ఏమో నాకు తెలియదు దాని గురించి నాకు తెలియదు సినిమా ఆడించలేదు అనేది ఇక్కడ ఈ సినిమా ఆపాలనే తెలియదు ఇప్పుడు దీని ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్ ఒకటి వచ్చింది ఇది ఇది ఫస్ట్ పార్ట్ పార్ట్ రిలీజ్ చేశారు ఈ రెండింటిలో ఏది బాగా నచ్చింది രണ്ടു ബോ ആണ് ഇത് അത്ഭുതമാണ് അది അത്ഭുതമായിతే ഇത് പരമാത്ഭുതം ഓക്കേ അണ്ണാ നിങ്ങളെ അണ്ടി മാഡം मूवी അണ്ടിച്ചിんだ അച്ഛാ इसमें कौन पसंद uh, level, uh, वो है वो पहला एक आ गया द सेकंड लेवल यू कैन सी दैट सेकंड लेवल दैट इट फील्स लाइक दैट के फर्स्ट लेवल इज समथिंग लाइक फीलिंग द गॉड नेक्स्ट लेवल इज सीइंग द uh she like that okay okay overall how is it is it's good overall how much rating you can give uh i give a 9 and 9.9 nine. 10 out of 10 out of 9.9 nine. okay thank you thank you super bro ela anpichu super bhai chaala bava ఫస్ట్ పార్ట్ బాగుంది ఇప్పుడు వచ్చింది బాగుంది ఇంతకన్నా ఆ సెకండ్ హాఫ్ పీక్స్ అన్న నిజంగా చెప్తున్నా అన్న రిషబ్ శెట్టి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది నిజంగా ఎక్స్క్్యూ మించి ఉంది అన్న వన్నకి మించి ఉంది మరి 2 అంటే అట్లా ఉంటుంది చెప్పు నెంబర్ వన్ ఎక్సలెంట్ మూవీ మళ్ళీ ఇళ్తున్నా నేను లాస్ట్ క్లైమాక్స్ ఉంది ఆ క్లైమాక్స్ ఎక్సలెంట్ నెంబర్ వన్ మళ్ళీ వెళ్తున్నా సినిమాకి రిషబ్ శెట్టి యాక్టింగ్ చాలా బాగుందండి చాలా బాగా చేస్తారు ఇంట్లో ఫస్ట్ దాంట్లో పోల్చుకుంటే ఇప్పుడు సెకండ్ దాంట్లో ఇది చాప్టర్ వన్ దీంట్లో చాలా బాగుంది యాక్టింగ్ ఇంకోటి చాప్టర్ టూ కూడా ఉంది మళ్ళీ ఇంకా

ఇంకోటి ఏంటంటే సేమ్ యాక్టింగ్ లాస్ట్ ఉండి ఉంది లేడీస్ యాక్టింగ్లో కొంచెం ఫైవ్ మినిట్స్ చేసిండు ఆ లేడీస్ యాక్టింగ్ కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ చేసి ఉంటే సినిమా బాగుండేది కాకపోతే ఆ లేడీస్ లేడీస్ యాక్టింగ్ ఒక టూ మినిట్సే చేసిండు అంతే అక్కడ కొంచెం మైనస్ అయింది ఇంకా లేడీస్ యాక్టింగ్ ఇంకా బాగా చేస్తే సినిమా హిట్ అయ్యేది అది పుష్ప చేసిండు చేసిండేగా అల్లు అర్జున్ అలా చేసి ఉంటే లేడీస్ యాక్టింగ్ చాలా సూపర్ హిట్ హిట్ అయ్యేది మూవీ కాకపోతే అక్కడే కొంచెం మైనస్ అయింది అంతే సెకండ్ పార్ట్ లాస్ట్ ఒక థర్టీ మినిట్స్ బాగుంటుంది సెకండ్ పార్ట్ అది ఫైటింగ్ బాగుంటుంది అంతే తర్వాత కానీ మధ్యలో మొదటి సోది ఫస్ట్ హాఫ్ కూడా కొంచెం సోది అనిపిస్తుంది మధ్యలో సోది లాస్ట్లో బాగా పెట్టిండు అంతే కాంతరా వన్లో అంతే కాంతరా కూడా అంతే కదా ఫస్ట్ సోది ఉంటుంది తర్వాత లాస్ట్లో ఫైవ్ మినిట్స్ ఇంకా బాగా చేస్తుంది సేమ్ కూడా అంతే షూ రూమ్ పోయినప్పుడు కొంచెం అది బాగా అనిపిస్తుంది అప్పుడే బాగుంటుంది సినిమా తర్వాత సెకండ్ పార్ట్ అంతేగా ఫస్ట్ పార్ట్ ఏమో అది బోరింగ్ బ్రో సెకండ్ పార్ట్ ఏమో కొంచెం బోరింగ్ లోనే కొంచెం బాగుంటుంది అంతే అది కూడా లేడీస్ యాక్టింగ్ ఇంకా కొంచెం ఇంకా టెన్ మినిట్స్ చేస్తుంటే సినిమా హిట్ అయ్యేది ఇంకా అక్కడే కొంచెం మైనస్ అయింది వెంటనే విలన్ని చంపిస్తాడు అంతే ఒక టూ మినిట్స్ లో చంపిస్తాడు అది మైనస్ అయింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ hit tv app please download hit tv app hit tv app డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ app ని free డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ app ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి